హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం అండి. మీరు ఈ వీడియోలో చూస్తున్న గేదె అనేది ప్రజెంట్ సేల్ కోసం రెడీగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వద్ద సంవత్సరం పొడవునా డెలివరీకి రెడీగా ఉండే బఫెలోస్ మరియు డెలివరీ అయిన బఫెలోస్ చాలా రీజనబుల్గా లభిస్తాయండి. మీరు ఎవరైనా విజయవాడ, అవనిగడ్డ, కంకిపాడు, ఉయ్యూరు, తెనాలి, మచిలీపట్నం, నిజాంపట్నం, గుంటూరు, ఖమ్మం, ప్రకాశం, నెల్లూరు, ఒంగోలు ఈ ప్రాంతం వాళ్ళైతే ఫ్రెండ్స్ ఒకసారి ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చండి. మా యొక్క అడ్రస్ వచ్చేసి ఫ్రెండ్స్ కృష్ణా జిల్లా మోపిదేవి దగ్గర అండి. మోపిదేవి కానీ చల్లపల్లి కానీ దగ్గర ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ గేదె అనేది ప్రజెంట్ రెండో ఈత డెలివరీ అయ్యి ఉందండి. కోరతల పడ్డ ఫ్రెండ్స్ ఇది. ఇది ప్రజెంట్ పూటకి 4 లీటర్ల పాలు అవుతుందండి. దీనికి దూడ అనేది దున్నపిల్ల ఫ్రెండ్స్. చూసుకోవచ్చండి మీరు దూడ. పాలు కూడా, పాల వీడియో కూడా తీసామండి. ఇదిగోండి ఫ్రెండ్స్ పాల వీడియో. ఇది ప్రజెంట్ పూటకి 4 లీటర్ల చొప్పున పాలు అవుతుందండి. దీని యొక్క ధర వచ్చేసి 78,000 చెప్పి ఉన్నాం ఫ్రెండ్స్. ఇది ఫిక్స్డ్ కాదండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన ఇవ్వబడిన సెల్ నెంబర్ని సంప్రదించవచ్చు ఫ్రెండ్స్. చూసుకోవచ్చండి మీరు పాలు కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. పూటకు ప్రజెంట్ 4 అవుతుందండి. ఇంకొక అర లీటర్ పెరిగే ఛాన్స్ అయితే ఉంది friends. Thank you friends. Thanks for watching this channel.